చూడండి, కుంకుడుకాయలు చక్కగా ఇవి ఇలా బద్దలు కొట్టేసాను అనమాట. ఇట్లా ఇట్లా ఏదైనా గింజలు ఉన్నా సరే తీసేసుకోండి పక్కకి, ఇలా తీసుకోవాలన్నమాట. దీని మధ్యలో గుజ్జు ఉంటుంది కదా, అది మనకి మంచిగా న్యాచురల్ షాంపూ లాగా యూజ్ అవుతుంది కుంకుడుకాయలు. ఇప్పుడు వీటిని తలస్నానానికి చక్కగా వాడుకోవడానికి ఇవి మందార ఆకులు. వీటిని ఫస్ట్ ఇలా తుంచేసి బాగా దీనిలో వేసేస్తున్నాను అనమాట. ఈ కుంకుడుకాయలు అన్నీ చితక్కొట్టి ఉంచాం కదా, ఈ కుంకుడుకాయల్లో ఇవి ఇలా చిత ఇలా చింపేసి వేసేయాలి బాగా ముక్కలు ముక్కలు చేసి. దీనిలోంచి వస్తుంది కదండి, దీని ఈ జిగురు ఉంటుంది కదా, ఈ మందార ఆకుల్లో జిగురు అంతా మంచిగా న్యాచురల్గా హెయిర్కి చాలా మంచిది అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది హెయిర్ ఈ మందార ఆకులు ఇవన్నీ వేస్తే. ఇలా వేసి చేస్తే మంచి హెయిర్ చాలా బౌన్సీగా సిల్కీగా చక్కగా ఉంటుంది ఈ మందార ఆకులు ఇలా వేసుకుంటే. ఇప్పుడు దీ దీనిలో వేడి నీళ్ళు, బాగా కాచిన వేడి నీళ్ళు వేసి నానబెట్టాలన్నమాట ఫస్ట్ వీటిని. చూడండి, బాగా మరిగించిన నీళ్లు తీసుకొచ్చి దీంట్లో వేసేసుకోవాలన్నమాట. ఈ రకంగా వేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక అరగంట పాటు. చక్కగా ఈ వేడి నీళ్ళల్లో బాగా నానిపోతాయి. ఇవి నానిన తర్వాత మళ్ళీ మనం అలోవెరా వేద్దాము. ఫస్ట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని ఇలాగే ఉంచాలి. సో చూడండి, అరగంట తర్వాత ఇది బాగా నానిపోయింది. చక్కగా వీటిని చూడండి, ఇలా పిసికి చూస్తే ఎలా వస్తుందో చూడండి నురుగు. ఈ దీనిలో ఉన్న గుజ్జు అంతా మంచిగా షాంపూ లాగా బయటకు వస్తుంది అనమాట ఇలా. అయితే ఇప్పుడు దీనిలో మనం ఇది చక్కగా నలిపేసే ముందు మనం అలోవెరాని కూడా జెల్ లాగా తీసుకున్నాను అనమాట. చూడండి, ఈ అలోవెరా జెల్ని కూడా ముక్కలు ముక్కలుగా దీనిలో వేసేస్తాను. ఇప్పుడే ఫ్రెష్గా కట్ చేశాను నేను మొక్క నుంచి. అలోవెరా కూడా చాలా హెల్ప్ అవుతుందండి హెయిర్ గ్రోత్కి. విటమిన్ ఏ, సి, ఈ ఉంటాయి, అలాగే బి ట్వెల్వ్, ఫోలిక్ యాసిడ్ కూడా ఉంటుంది అనమాట అలోవెరాలో. ఇవి హెయిర్ లాస్ నుంచి ప్రివెంట్ చేసిద్ది అనమాట అలోవెరా కూడా. ఇలా చేస్తే చక్కగా స్కాల్ప్లో ఉన్న ఇచ్చినెస్ని, అలా ఇరిటేషన్ ఎలా ఉందంటే స్కాల్ప్లో ఇది చాలా బాగా ట్రీట్మెంట్ లాగా యూజ్ అవుతుంది. బాగా ఎక్కువగా డ్రైగా ఉన్న స్కాల్ప్ డ్రైగా ఉన్న వాళ్ళైతే ఇది ఎక్కువ సార్లు వాడద్దు, వారానికి ఒకసారి వాడితే సరిపోతుంది అనమాట.
డాండ్రఫ్, స్కాల్ప్లో ఆయిల్ బిల్డప్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి వాళ్ళకైతే చాలా బాగా పనికొస్తుంది. అందుకే హెయిర్ మాస్క్ లాగా కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు మంచిగా. ఒకవేళ బాగా ఎక్స్ట్రీమ్లీ డ్రై స్కాల్ప్ ఉన్న వాళ్ళైతే దీన్ని వీక్లీ వన్స్ కంటే ఎక్కువ వాడద్దు, అవాయిడ్ చేయండి. ఇది ఒక్కటి సరిపోద్ది. లేదు అంటే చక్కగా దీనిలో హెల్దీ సెల్స్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. దానివల్ల హెయిర్ గ్రోత్ చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా త్వరగా ఉంటుంది. అలానే మంచిగా త్వరగా త్వరగా రూట్స్ అన్నీ చాలా త్వరగా బలపడతాయి అన్నమాట హెయిర్కి. స్కాల్ప్ నుంచి రిపేర్ చేస్తూ వస్తుంది చక్కగా. చూడండి, ఇవన్నీ కలిపి ఇలా పిసుకుతూ ఉంటే మంచిగా సోపీ సోపీగా మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ ఈ వాటర్ని ఫిల్టర్ చేసేసి ఫస్ట్ ఒకసారి చేయాలి, తలకి రుద్దుకోవాలన్నమాట ఈ వాటర్ని. నెక్స్ట్ మళ్ళీ సెకండ్ ట్రిప్ వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వీటిలోనే మళ్ళీ నీళ్లు పోసి మళ్ళీ ఇలాగే పిసికి ఆ వాటర్ని కూడా చేస్తే రెండుసార్లు చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట హెయిర్ అంతా. చాలా చాలా క్లియర్గా ఉంటుంది. అసలు న్యాచురల్ కదా, కుంకుడుకాయ అంటేనే న్యాచురల్. ఇప్పుడు షాంపూస్కే చాలా చాలా వందలు వేలు ఖర్చు పెడుతున్నాము, దానికంటే ఇలా వాడితే చాలా బాగుంటుంది హెయిర్కి. ఎలాంటి ఇది రాదు, హెయిర్ లాస్ జరగదు, చక్కగా సిల్కీగా బౌన్సీగా ఉంటుంది. మనం ఈ మందార ఆకులు కూడా చక్కగా వేసుకుంటే దీనిలోంచి జిగురు తీస్తాం కదా, ఈ జిగురు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది చక్కగా చూడండి. అలాగే ఈ మందార ఆకుల్లో చక్కగా కెరాటిన్ ఉంటుందన్నమాట, మంచి మంచి ప్రోటీన్స్ ఉంటాయి, హెయిర్ గ్రోత్కి చాలా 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 హెల్ప్ అవుతాయి అన్నమాట ఈ మందార ఆకులు వేసుకోవడం వల్ల. అయితే నేను ఇప్పుడు ఇది వడకడుతున్నా, ఇదైతే పాతదన్నమాట. నేను ఇలాంటిది యూస్ చేస్తున్నా, ఎందుకంటే ఇది చేదుగా ఉంటుంది, దీన్ని మళ్ళీ మనం యూస్ చేయలేము. ఈ కుంకుడుకాయ రసం చాలా చేదుగా ఉంటుంది, చేసేటప్పుడు కూడా తలస్నానం చాలా జాగ్రత్తగా చేయాలి. కళ్ళు తెరిస్తే కళ్ళు అన్నీ మండుతాయి అన్నమాట. ఇది చూడండి సోప్ వాటర్ లాగా ఎలా వచ్చాయో చక్కగా ఈ షాంపూ వాటర్ ఇదంతా వచ్చింది కదా. ఇది ఫస్ట్ ట్రిప్లో మనం స్నానం చేసేటప్పుడు వాడాలి ఈ వాటర్ని. ఒకసారి చేసి హెయిర్ వాష్ చేసిన తర్వాత మళ్ళీ దీంట్లో మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ సేమ్ అలానే పిసికేసి ఆ వాటర్ని మళ్ళీ చేయాలి. నేను ఇలా ఎందుకు వడగట్టానంటే మళ్ళీ ఈ తొక్కలు ఇవన్నీ హెయిర్లో ఇరుక్కుంటే చాలా బాగోవు అనమాట. అందు గురించి మందారాకులు మాత్రం అందరూ వాడచ్చు. ఒక అలోవెరా అంటే డ్రై స్కాల్ప్ ఉన్న వాళ్ళు ఎక్కువ వాడకూడదు అంటారు, కానీ ఈ మందారాకులు మాత్రం కెరటిన్ ట్రీట్మెంట్కి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ బ్రేక్ అవ్వకుండా ఉంటుంది అనమాట. చిట్లిపోతాయి కదండి చివర్లు జుట్టు, అలా చిట్లిపోకుండా ముక్కలు అవ్వకుండా చక్కగా బాగుంటుంది హెయిర్, చాలా సిల్కీగా బౌన్సీగా అందుకే తయారవుతుంది అనమాట ఈ మందారాకులు వాడడం వల్ల. సో ఇది చూసారా, ఇలా ఒకటి పెట్టుకోండి. ఇవి చాలా చేదుగా ఉంటుంది కదా కుంకుడుగా. ఇది చేపించేటప్పుడు పిల్లలకి చేపించేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కళ్ళు గట్టిగా మూసుకోమని చెప్పాలి. కళ్ళల్లోకి వెళ్తే చాలా బాగా మండిద్ది కదా, మండుతుందండి, కళ్ళు నీళ్ళు వచ్చేస్తాయి. అందుకని జాగ్రత్తగా చేపియాలి చిన్నపిల్లలకి చేపించేటప్పుడు. మనమైనా జాగ్రత్తగానే కళ్ళు మూసి చేయాలన్నమాట. ఫస్ట్ ఈ వాటర్తో ఫస్ట్ టైము బాగా రుద్దాలి. అప్పుడు చక్కగా నురుగు అది వచ్చిన తర్వాత హెయిర్ ఒకసారి వాష్ చేసేసి మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ దీనిలోంచి తీసి వాటర్ వేసి మళ్ళీ దీన్ని బాగా పిసికి మళ్ళీ వాటర్ని తీసుకొని సెకండ్ టైం కూడా చేసి వాష్ చేసుకుంటే హెయిర్ చాలా చాలా బాగా నీట్గా వస్తుంది, చాలా బౌన్సీగా ఉంటుంది ఈ రకంగా చేస్తే రెగ్యులర్గా తలస్నానం.